రుజువు చందమామ కథ. వలభీ నగరం వర్తకానికి ప్రసిద్ధికెక్కిన రోజులలో అనేక దేశాల వాళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళు. ఒకసారి ఒక దక్షిణ దేశస్థుడు ఆ నగరానికి వచ్చి తన దగ్గర ఉన్న ఐదు వందల రూపాయలతో వర్తకానికి పనికి వచ్చే సరుకేమైనా ఉన్నదా అని పెద్ద వీధంతా తిరిగాడు. ఆ సమయంలో ఒక ఆడది అకస్మాత్తుగా అతని చేయి పట్టుకుని, నా దగ్గర డబ్బు కాజేసి వ్యాపారం చేస్తావా అన్నది. దక్షిణ దేశస్థుడు నిర్ఘాంతపోయి, నీ డబ్బు నేను ఎరగను, నువ్వెవరో కూడా నాకు తెలియదు అన్నాడు. జనం పోగయ్యారు కానీ ఎవరు అబద్ధమాడుతున్నది తేల్చుకోలేకపోయారు. వీధిలో ఎందుకు ఘర్షణ పడతారు, న్యాయస్థానం దగ్గరలోనే ఉన్నది, అక్కడికి వెళ్ళండి అని సలహా ఇచ్చారు. ఆడది ఆ పరదేశీని చెయ్యి పట్టుకుని న్యాయాధికారి దగ్గరికి లాక్కుపోయి, అయ్యా, ఈ మనిషి నడివీధిలో నా డబ్బు ఐదు వందలు బలాత్కారంగా నా వద్ద నుంచి లాగేసుకున్నాడు, నాకు న్యాయం చేయండి అని వేడుకున్నది. సాక్ష్యం ఏమైనా ఉన్నదా అని న్యాయాధికారి అడిగితే ఆమె లేదన్నది. నువ్వేమంటావు అని న్యాయాధికారి దక్షిణ దేశస్థుని అడిగాడు. అయ్యా, నేను ఈ ఉదయమే ఈ నగరం చేరాను. నాకిక్కడ తెలిసిన వారెవరూ లేరు. ఈ మనిషి ఎవరో నాకు తెలియదు. నా దగ్గర ఐదు వందలున్నాయి. నిజమే, అది నా డబ్బే అన్నాడు దక్షిణ దేశస్థుడు. ఆడది అబద్ధం ఆడుతున్నట్లు న్యాయాధికారి శంకించాడు. తన అనుమానం దృఢపరచుకోవడానికి ఆయన ఒక యుక్తి పన్నాడు. ఆయన దక్షిణ దేశస్థుడితో, నీ మాట నమ్మదగినదిగా లేదు, ఆమె డబ్బు ఆమెకిచ్చేయి అన్నాడు. చేసేది లేక దక్షిణ దేశస్థుడు తన దగ్గర ఉన్న ఐదు వందలు ఆ ఆడ మనిషికి ఇచ్చేశాడు. న్యాయాధిపతి దక్షిణ దేశస్థుడిని దగ్గరకు పిలిచి, ఆమె వెనకే వెళ్ళి ఆమె దగ్గర ఉన్న డబ్బు లాగేసుకో, నీకేమీ ఇబ్బంది లేకుండా నేను చూస్తాను అన్నాడు. దక్షిణ దేశస్థుడు గబగబా వెళ్ళి ఆడమనిషిని కలుసుకుని ఆమె వద్ద నుంచి తన డబ్బు లాగేసుకోవడానికి ప్రయత్నించాడు. అతను ఎంత ప్రయత్నించినా ఆడమనిషి డబ్బు ఇవ్వలేదు. చుట్టూ జనం పోగయ్యారు. ఆడమనిషి తిరిగి న్యాయాధికారి ముందుకు వచ్చి, అయ్యా, తమరు నాకు ఇప్పించిన ఈ డబ్బును ఈ మనిషి తిరిగి లాగేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అన్నది. నిజమేనా? ఈ సంగతి ఎవరైనా చూశారా అని న్యాయాధికారి అడిగాడు. కావలిస్తే వీళ్ళందరినీ అడగండి, వీళ్ళంతా చూశారు అంటూ ఆడమనిషి తన వెనకే వచ్చిన గుంపును చూపించింది. అడగనక్కర్లేదులే, ఇంతకు ఆ డబ్బు లాగేసుకున్నాడా అని న్యాయాధికారి అడిగాడు. నేను లాక్కొనివ్వలేదు అన్నదామె. అదే నేను అనుకున్నాను, నీ దగ్గర నుంచి డబ్బు లాగ్గల సత్తా ఆ మనిషికి లేదు. అతను అటువంటి ప్రయత్నం చేస్తే వంద మంది పోగయ్యారు. కానీ మొదటిసారి అతను నీ దగ్గర డబ్బు లాగేసుకున్నాడన్నావు, మీ వెంట ఒక్కరూ లేరు. ఆ డబ్బు అతనిదేనని రుజువైంది. వెంటనే ఆ డబ్బు అతనికి ఇచ్చేయి. మరోసారి ఇలా చేశావో నిన్ను బందిఖానాలో పెట్టేస్తాను అన్నాడు న్యాయాధికారి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.